Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని కరుణ కటాక్షములు మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట అపోస్తులుడు పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుకుందాము.
మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిసము పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి.
ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు మనమందరము బాప్తిసం పొందింది ఒక్క శరీరంలోనికి, అది యేసుక్రీస్తు శరీరంలోనికి బాప్తిసం పొందాము. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. దేవుని యొక్క ఆత్మ ఒక్కడే. ఆ ఆత్మను మనమందరము పొందుకొని ఉన్నాము. ఈ మాటలు మనం గమనించినప్పుడు దేవుడు ఆత్మయై ఉన్నాడు అని లేఖనాలు మనం గమనిస్తున్నాం. పరిశుద్ధాత్మ వేరు వేరు రకాలుగా అనేక రకాలుగా ఉండడు. దేవుని ఆత్మను పొందుకోవాల్సిన అవసరత ఎందుకు అంటే లేఖనం సెలవిస్తుంది, మన అందరి ప్రయోజనం కొరకు, మన యొక్క ఆత్మీయ జీవిత ప్రయోజనం కొరకు దేవుని యొక్క ఆత్మను మనము పొందుకొని ఉండాలి. కృపా వరాలు నానా విధాలుగా ఉన్నాయి, పరిచర్యలు నానా విధాలుగా ఉన్నాయి, కార్యాలు నానా విధాలుగా ఉన్నాయి. కానీ అవన్నీ అందరిలో అన్నిటినీ జరిగించువాడు దేవుడొక్కడే. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఆ ఒక్క ఆత్మను మనము పొందుకొని ఉన్నాము. అయితే ఆ ఒక్క ఆత్మ ఆత్మ ప్రత్యక్షత ఒక్కొక్కరికి అనుగ్రహించబడుతున్నది. శరీరము ఒక్కటే, అందులో అవయవాలు అనేకములు ఉన్నవి. కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, నాలుక, ఇలాగున శరీరములో అవయవాలు ఏ రీతిగా అమర్చబడి ఉన్నాయో దేవుని యొక్క ఆత్మ ఒక్కడే. అయితే ఆత్మ అనుగ్రహించు ప్రత్యక్షతలు అనేకముగా ఉన్నవి. ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మ ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరము, మరి ఒకనికి అద్భుత కార్యములు చేసే శక్తి, మరి ఒకనికి ప్రవచన వరం, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తి అనుగ్రహింపబడి ఉన్నవి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క ఆత్మనే మనం పానము చేసి ఉన్నాము. అయితే ఆ ఆత్మ అనేక విధాలుగా వరాలు మనకి అనుగ్రహిస్తుంది. ఈ వరముల వలన మన ఆత్మీయ జీవితానికి ప్రయోజనం కలుగుతున్నది. మరి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు ఒక్కడై ఉన్న ఆత్మను పొందుకొని ఉన్నారా, పొందుకోలేదా? నువ్వు బాప్తీసం పొందిన వ్యక్తివైతే, యేసు క్రీస్తు రక్తము చేత కడగబడిన వ్యక్తివైతే నిశ్చయముగా పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఆత్మను పొందుకుంటే దేవుడు నీకు వరమిస్తాడు. ఆ వరము నీ ఆత్మీయ జీవితానికి, నీ కుటుంబానికి ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. కనుక దేవుని యొక్క ఆత్మను నువ్వు పొందుకోవాలి. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించున్నారు. ఈ దినమందు మీ ఆత్మచేత మమ్ములను నింపి నడిపించి మీ ఆత్మ అనుగ్రహించు ప్రత్యక్షతను పొందుకొని మా ఆత్మీయ జీవిత ప్రయోజనం కొరకే మేము బ్రతుకుటకు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ప్రార్థించుటకు ప్రార్థన ఆత్మను అనుగ్రహించి ఈ దినమంతు కృపాక్షేమాలు మా వెంట ఉంచి మీరు మహిమను పొందమని యేసు పేరట ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.